అరేబియా సముద్రంలో అల్పపీడనం అంతకంతకు బలపడుతోంది. అది వాయుగుండంగా తుఫానుగా మారే సంకేతాలు కనిపిస్తున్నాయి. మరి ఇవాళ జూలై నెలాఖరున ఏపీ, తెలంగాణలో వాతావరణం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఏప్రిల్ నెలలో కొంత వర్షాలు పడ్డాయి, మే నెలలో పడలేదు. జూన్ కూడా పెద్దగా వాన లేదు. జూలైలో మాత్రం కొంత వానలు పడ్డాయి. ఇక ఈ నెల ఇవాటితో ముగుస్తోంది. అయితే ముగిసే రోజున ఒక శుభవార్తతో ముగియబోతోంది. అరేబియా సముద్రంలో ఆవర్తనం కాస్త అల్పపీడనంగా మారింది. అది వాయుగుండంగా తుఫానుగా మారే సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. అందువల్ల మన తెలుగు రాష్ట్రాలకు ఆగస్టు మొదటి వారంలో భారీ వర్షాలు పడే అవకాశాలు పెరుగుతున్నాయి. నేటి వాతావరణ రిపోర్ట్ చూద్దాం.
భారత వాతావరణ శాఖ మన తెలుగు రాష్ట్రాలకు మరో 7 రోజులు వర్ష సూచన చేసింది. ఈ వానలు చిన్నగా మోస్తరుగా మాత్రమే పడతాయని తెలిపింది. ఒక 3 రోజులు దక్షిణ భారత్ అంతటా గాలుల వేగం గంటకు 40 నుంచి 50 కిలోమీటర్లు ఉంటుందని తెలిపింది. మరి ఇవాళ వర్షం పడుతుందా లేదా అనేది కూడా తెలుసుకుందాం. శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం ఇవాళ తెలంగాణలో రోజంతా మేఘాల వాతావరణం ఉంటుంది. మధ్యాహ్నం సమయంలో ఎండ కూడా ఉంటుంది. సాయంత్రం మళ్ళీ మేఘాలు పెరుగుతాయి. కానీ వర్షం పడే స్థాయిలో చల్లదనం లేదు. అందువల్ల ఇవాళ తెలంగాణకు పగటి వేళ వర్ష సూచన లేనట్లే. ఆంధ్రప్రదేశ్ సంగతి చూస్తే ఏపీలో మేఘాలు ఎక్కువగా ఉంటాయి, ఎండ తక్కువగానే ఉంటుంది. సాయంత్రం వేళ ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షం పడే ఛాన్స్ కనిపిస్తోంది. అది కూడా ఖచ్చితంగా చెప్పలేం, ఎందుకంటే మేఘాలు వచ్చినట్లే వచ్చి ఒడిశా వైపు వెళ్లిపోయేలా ఉన్నాయి. పడితే విశాఖలో కొద్దిగా పెద్ద వాన పడొచ్చు. అది సాయంత్రం 3 నుంచి 6 గంటల సమయంలో పడొచ్చు. గాలి వేగం ఇప్పుడు కీలకం. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం దగ్గర గాలి వేగం గంటకు 40 నుంచి 45 కిలోమీటర్లుగా ఉంది. ఈ గాలులు తెలుగు రాష్ట్రాల్లోకి వస్తున్నాయి. ఏపీలో గాలి వేగం గంటకు 20 కిలోమీటర్లుగా ఉంటుంది. తెలంగాణలో గాలి వేగం గంటకు 18 కిలోమీటర్లుగా ఉంటుంది. బంగాళాఖాతంలో గాలి బంగ్లాదేశ్ వైపుకి గంటకు 38 కిలోమీటర్ల వేగంతో వెళ్తోంది. ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో ఇవాళ 30 నుంచి 33 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో 33 నుంచి 36 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. తీర ప్రాంతం వేడిగా ఉంటుంది. ముఖ్యంగా ఒంగోలు నుంచి కిందికి తిరుపతి వరకు వేడి వాతావరణం ఉంటుంది. ఎండాకాలంలా అనిపిస్తుంది. అదే సమయంలో మేఘాలు కూడా వస్తూ పోతూ ఉంటాయి. తేమ తెలంగాణలో పగటి వేళ 57% ఉంటే ఏపీలో యావరేజ్గా 54% ఉంటుంది. రాయలసీమలో మాత్రం 44% ఉంటుంది. రాత్రి వేళ తెలంగాణలో తేమ 85% ఉంటే ఏపీలో యావరేజ్గా 77% ఉంటుంది. రాయలసీమలో 67% ఉంటుంది. అంటే రాత్రి వేళ తెలంగాణలో వాన పడే ఛాన్స్ ఉంటుంది, కానీ ఏపీలో పెద్దగా ఉండదు, ఉన్నా జల్లులే పడచ్చు. మొత్తంగా ఇవాళ మనకు వర్షాలు పెద్దగా లేనట్లే. అయితే అరేబియా సముద్రంలో అల్పపీడనం క్రమంగా బలపడుతూ 2 రోజుల్లో వాయుగుండంగా మారొచ్చు. అయితే 2 రోజుల తర్వాత అంటే ఆగస్టు 2 నాటికి అండమాన్ నికోబార్ దీవులకు పశ్చిమంగా మరో ఆవర్తనం ఏర్పడి అల్పపీడనంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవి బలపడితే మనకే మంచిది. వీటి వల్ల సముద్రాన్ని చిలికినట్లు అయ్యి భారీగా కొత్త మేఘాలు తయారవుతాయి. అవి మన తెలుగు రాష్ట్రాలకు వస్తే మనకు ఆగస్టు 5 తర్వాత వర్షాలు కురిపించే అవకాశాలు మెరుగవుతాయి.